హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel. నేను ఆదిత్య. నాగ చైతన్య శోభిత ధూళిపాల నిశ్చితార్థం తర్వాత సమంతకి చాలామందే సానుభూతి చూపిస్తూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. బీ స్ట్రాంగ్ సమంత, కెరియర్ పరంగా ముందుకెళ్ళాలి, పర్సనల్లోనూ ముందుకెళ్ళాలి, ఇలా చాలామంది తనకి ధైర్యం చెప్తూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి ప్రస్తుతానికి ఈ అమ్మడికి సంబంధించి ఓ అంశం అయితే నెట్టింట వినిపిస్తోంది. సో వరల్డ్ పికిల్ బాల్ లీగ్కి సంబంధించినటువంటి గేమింగ్కి సంబంధించినటువంటి ఒక అంశాన్ని ఆమె ఒక ఫ్రాంచైజ్ తీసుకున్నారు, అది కూడా చెన్నైలో. సో మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సార్, నాగ చైతన్య సమంత ధూళిపాల నిశ్చితార్థం తర్వాత వీళ్ళ మీద ఎంత ఫోకస్డ్గా ఉన్నారో ఎట్ the same time సడన్గా సమంతాను కూడా తెర మీదకి అలా తీసుకొచ్చారు నెటిజన్లు. సో పర్సనల్ లైఫ్లోనూ ప్రొఫెషనల్ లైఫ్లోనూ బీ స్ట్రాంగ్గా ఉండు, ఇంకాస్త ముందుకెళ్ళు, ఇలాంటి ఒక కామెంట్లతో ఆమెకి ఓదార్పునిచ్చారని చెప్పొచ్చు. సో సడన్గా ఇవన్నిటి తర్వాత తను ఒక గేమింగ్కి సంబంధించి ఒక ఫ్రాంచైజ్ని తీసుకోవడం జరిగింది, అది కూడా చెన్నైలో. సో మరి ఈ అంశం గురించి అంటే సమంత కెరియర్ పరంగానే కాకుండా ఇంకా బిజినెస్ సైడ్ కూడా తను దిగడానికి ఇలాంటి ఒక స్టెప్ తీసుకుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మరి దీని గురించి మీరు ఏమంటారు?
నిన్న ఆమె ఫస్ట్ తన ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టారు, ఈరోజు నేను సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను మీ అందరికీ అని చెప్పేసి. దాంతో ఆమె ఏం సర్ప్రైజ్ అన్నప్పుడు ఏం సర్ప్రైజ్ ఇవ్వబోతుంది, సో ఆమె లైఫ్కి సంబంధించి ఏమైనా ఒక నిర్ణయం తీసుకుందా, దాన్ని రివీల్ చేయబోతున్నారా అని చెప్పి చాలామంది ఈగర్గా ఎప్పుడెప్పుడు వస్తుందా, ఆమె నుంచి అప్డేట్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. చివరికి ఆమె సాయంత్రం ఏం పెట్టారంటే న్యూ బిగినింగ్ అని చెప్పేసి ఒక హ్యాష్ ట్యాగ్ జోడించి తను చెన్నై పికిల్ బాల్ ఫ్రాంచైజీని ఒక దానికి యజమానిగా ఆ ఫ్రాంచైజీని తీసుకున్నానని చెప్పేసి అది రివీల్ చేశారు. సో చాలామంది ఓకే ఆమెకి మద్దతుగా అలాగే ఆమెకు శుభాకాంక్షలు అందజేస్తూ చాలామంది కామెంట్లు పెట్టారు. కొంతమంది మేము ఏదో అనుకుంటే మీరే ఇది పెట్టారా ఇదే అని చెప్పేసి కొంతమంది అట్లా అంటే కొంచెం డిసప్పాయింట్మెంట్కి గురైనట్టుగా, మేమేదో ఎక్స్పెక్ట్ చేసి ఇంకేదో వచ్చింది అన్నట్లుగా అట్లా కొంతమంది ఆ కామెంట్లు పెట్టడం మనం చూసాం. సో ఇవి పక్కన పెడితే, సో ఒక ఆమె పెట్టారు ఒక న్యూ బిగినింగ్ అని చెప్పేసి ఏదైతే తను హ్యాష్ ట్యాగ్ పెట్టారో, సో అది నిజంగానే తన జీవితానికి సంబంధించినటువంటి ఒక ఇప్పుడు దాకా ఒక ఫేజ్ ఆమె దాటిందని చెప్పాలి. సో పర్సనల్ లైఫ్కి సంబంధించి ఒక క్రిటికల్ సిచ్యువేషన్ ఆమె ఎదుర్కొన్నారు. వైవాహిక జీవితానికి ముగింపు పలికారు నాగచైతన్యతోటి. అదే సమయంలో ఆమె మయోసైటిస్ అని చెప్పేసి ఆ రుగ్మతకి గురయ్యి దానివల్ల సంవత్సరం పైగా ఆమె పనికి కూడా దూరంగా ఉన్నారు. తన అత్యంత ఇష్టమైనటువంటి సినిమాలకి, ఆ నటనకు కూడా దూరంగా ఉన్నారు. సో డాక్టర్ల సలహా మేరకు సంవత్సరం పాటు విశ్రాంతి తీసుకున్నారు. సో గతంలో ఆమె దీనికంటే ముందు విశ్రాంతి తీసుకోకముందు సిటాడెల్ అని చెప్పేసి, సో అది ఇండియన్ వర్షన్, ప్రియాంక చోప్రా హాలీవుడ్లో చేసినటువంటి ఆ వర్షన్ అది. సో దాన్ని అదివరకే పూర్తి చేశారు. సో ఇప్పుడు దానికి మిగతా ఏమైనా బ్యాలెన్స్ వర్క్ ఏదైనా ఉందేమో అది కంప్లీట్ చేసి త్వరలో దాన్ని ప్రేక్షకుల ముందుకి తీసుకురాబోతున్నారు రాజ్ అండ్ డీకే. సో వాళ్ళే దానికి ప్రొడ్యూసర్స్గా. సో అది ఇప్పుడు అంటే ఆమె నటిగా మళ్ళీ మన ముందుకు రాబోతోంది అనేది ఒక శుభవార్త. అయితే ఇప్పుడు తనను తాను మరింతగా ఒక పనిలో అంటే డైవర్ట్ చేసుకోవడానికి, సో ఏదైతే నాగచైతన్య శోభిత నిశ్చితార్థం అనేది ఆమె జీవితానికి కూడా ముడిపెట్టి మాట్లాడుతూ ఉన్నారో, చాలామంది దాన్ని క్యాష్ చేసుకోవటం కోసం ఆమెకి సపోర్టుగా మాట్లాడుతున్నారో, ఆమెకి సానుభూతి ప్రకటిస్తూ ఉన్నారో, సో వాళ్ళందరికీ ఇది కాదు నాకు కావాల్సింది అన్నట్లుగా ఒక పికిల్ బాల్ లీగ్. అది ఇప్పుడు దాకా మనం ఏంటి పికిల్ బాల్ అనేది మనం వినలేదు. సో ఇది table tennis, tennis, ball, badminton, ఈ మూడు మనకు తెలిసినవే. సో ఇది అదే కోవకు సంబంధించినటువంటి కొంచెం డిఫరెంట్గా ఉండేటువంటి ఇంకొక గేమ్.
గేమ్.
సో సేమ్ దీని యొక్క రాకెట్ ఉంటుంది, చెక్కతో చేసాడు. మనకు తెలుసు టేబుల్ టెన్నిస్ రాకెట్ ఎలా ఉంటుందో దాని మీద అది చిన్నది అయితే ఇది కొంచెం పెద్దగా ఉంటుంది.
అవును.
అట్లాగే ఇది బ్యాడ్మింటన్ లాగా అంటే మొత్తం టోటల్గా నెట్ ఉండదు దీనికి. సో టోటల్ ఒక సాలిడ్ టేబుల్ టెన్నిస్ రాకెట్ ఎలా ఉంటుందో సేమ్ ఆ టైప్లోనే ఉంటుంది, కొంచెం పెద్ద స్థాయిలో ఉంటుంది, నెట్ ఉంటుంది. అదే దానిలాగా ఇది ఇండోర్లో ఆడుకోవచ్చు, టెన్నిస్ మాదిరిగా అవుట్డోర్లోనూ ఆడుకోవచ్చు. సో అట్లా కాకపోతే నెట్ ఒక 36 ఇంచ్ మాత్రమే హైట్ ఉంటుంది అనమాట, దాన్ని కట్టే నెట్ ఏదైతే ఉంటుందో. సో దీనికి సింగిల్స్, డబుల్స్ సేమ్ వాటికి అట్లా ఆడతారు, వీటికి కూడా అట్లా ఆడతారు. ఇట్లాంటి కొన్ని రూల్స్ ఉన్నాయి అన్నమాట. కాకపోతే ఇప్పుడు అది చాలా అంటే టేబుల్ టెన్నిస్, టెన్నిస్ అనేది ఎక్స్పెన్సివ్ గేమ్స్ అవి. ఇది చాలా తక్కువ ఖర్చుతో అయిపోయేటువంటి ఒక గేమ్. అందువల్ల ఈ మధ్యకాలంలో చాలా ఆదరణ పొందుతూ వస్తూ ఉంది. ఆండ్రీ అగస్సీ లాంటి ఒక లెజెండరీ టెన్నిస్ ప్లేయరు అమెరికాలో టెన్నిస్ బతికి ఉందంటే దానికి కారణం పికిల్ బాల్ అని చెప్పేసి స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు ఆయన. సో అలాంటి ఒక మంచి ఈ మధ్యకాలంలో బాగా జనాదరణ పొందుతూ ఉన్నటువంటి ఆ ఆటని దానికి ఇప్పుడు వరల్డ్ లీగ్ ఒకటి జరుగుతుంది, వరల్డ్ పికిల్ బాల్ లీగ్ అని. సో అట్లా ఇండియాలో కూడా దానికి ఫ్రాంచైజీస్ వస్తూ ఉన్నాయి. అందులో చెన్నై ఫ్రాంచైజీ ఒకటి కొత్తగా ఏర్పడింది. దాన్ని ఇప్పుడు యజమానిగా ఇప్పుడు సమంత వ్యవహరించబోతున్నారు. అంటే తనను తాను పనిలో నిమగ్నం చేసుకోవటానికి, మరింతగా అందులో పనిలో మమేకం కావటం కోసం సో ఒక కొత్త బిగినింగ్ ఇది చేపడుతున్నానని చెప్పేసి ఆమె ఆ ఫ్రాంచైజీ తీసుకోవటం అనేది మనం అందరం కూడా స్వాగతించాల్సినటువంటి విషయం. సో నిజానికి ఆమె సానుభూతి, చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆమె వైవాహిక జీవితంలో కొంచెం ఆటుపోట్లు ఎదుర్కొంది కాబట్టి అందరూ కూడా ఆమెకు సానుభూతి చూపించాలి అని చెప్పేసి అన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ నిజానికి ఆమె అది కోరుకోవట్లేదు. ఆమె చాలా ధైర్యంగానే ఉండారు. ఆ మనోధైర్యంతోనే ఇప్పుడు మరి ఎవరి సలహా ఇచ్చారో మనకైతే తెలియదు కానీ బట్ తను ఒక వ్యాపకం పెట్టుకున్నారు యాక్టింగ్తో పాటు ఇంకొక దాంట్లో కూడా. ఇప్పుడు మనకు తెలుసు చాలామంది సెలబ్రిటీలు రకరకాల గేమ్స్కి, కబడ్డీ లీగులు కానివ్వండి, బాల్ బ్యాడ్మింటన్ లీగ్స్ కానివ్వండి, అలాగే క్రికెట్ లీగ్స్ కానివ్వండి, వీటికి ఈ ఫ్రాంచైజీస్ తీసుకుంటున్నారు. సో అట్లా అంటే ఆ ఆటకి మరింత ఎక్కువ ప్రాచుర్యం రావటానికి ఇది దోహదం చేస్తుంది. ఈరోజు సమంత ఆ ఫ్రాంచైజీ తీసుకున్నారంటే అందరి దృష్టి ఏంటి పికిల్ బాల్ అని చెప్పేసి దాని గురించి ఆలోచించడం మొదలు పెడతారు కదా.
ఎంకరేజ్ చేస్తాం.
అలా దానికి ఒక ప్రాచుర్యం కూడా లభించే అవకాశం ఉంది. సో ఫ్యూచర్లో పికిల్ బాల్ ఒక ఇంటింటి గేమ్గా మారినా మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో ఎందుకంటే అది అలాంటి చాలా ఈజీ యాక్సెస్ ఉండేటువంటి, చాలా త్వరగా నేర్చుకోగలిగేటువంటి ఆట కూడా కాబట్టి.
గేమ్
సో అట్లా సమంత ఒక మంచి పని చేసింది, తనను తాను ఒక వ్యాపకంలోకి అందులోకి వెళ్ళింది. అట్లాగే తనను తాను అంటే ఇప్పుడు మళ్ళీ ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడానికి తన జీవితంలోనే ఒక ముందడుగు వేసింది అని చెప్పి చాలామంది ఆమె అభిమానులు కానివ్వండి, ఆమె శ్రేయోభిలాషులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా సో అలా వాళ్ళు ఆ కామెంట్లు పెడుతున్న విధానం చూస్తూ ఉంటే సో ఇవన్నీ కూడా ఆమె నిజానికి చాలా మనోధైర్యాన్ని కలిగించేటువంటి విషయాలుగానే మనం పరిగణించాలి.
అంశాలు
ఖచ్చితంగా నటిగా ఆమె సిటాడెల్తో త్వరలో రాబోతోంది. అలాగే నిర్మాతగా కూడా ఆమె మారి ఒక సినిమా, తెలుగులో ఒక సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు ఆమె. అట్లాగే రాజ్ అండ్ డీకే కొలాబరేషన్ తోటి మరిన్ని ప్రాజెక్టులు ఆమె చేయబోతున్నారు. హిందీలో కూడా ఒక సినిమా చేయబోతున్నట్టు మనకి వార్తలు వస్తూ ఉన్నాయి. సో చూద్దాం. సో సమంత కొత్త అధ్యాయం ఎలా ఆమె ఏదైతే మొదలు పెడుతున్నారో సో అది పూర్తి స్థాయిలో 100% సక్సెస్ కావాలని మనం కోరుకుందాము. అలాగే మునుపటి సమంత మన ముందుకు రావాలని, మళ్ళీ వస్తుందని కూడా ఆశిద్దాం.
కమ్బ్యాక్.